Welcome to G N nine News Telugu.
అందరికీ జై భీమ్. ఈరోజు భారతీయ భీమసేన ఆధ్వర్యంలో వివిధ నియోజకవర్గాలు జిల్లా కమిటీ సమావేశానికి విచ్చేసినటువంటి వారికి, తర్వాత ముందుగా మీడియా మిత్రులకు నా యొక్క ఉద్యమ నమస్కారాలు. ఈ కార్యకర్తల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు అనంతపురం జిల్లా నందు నూతనంగా జిల్లా అధ్యక్షుడిని బంధం రమేష్ గారిని ఎన్నుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కమిటీలో చేర్పు మార్పులు, తర్వాత భవిష్యత్తులో కార్యాచరణలు ఏమి ఏ విధంగా చేయాలనేది, తర్వాత మరీ ముఖ్యంగా దేశంలోనూ రాష్ట్రంలోనూ ఈ అణగారిన వర్గాలకి జరుగుతున్నటువంటి అన్యాయాలపైన గళమెత్తడానికే ఈ భారతీయ భీమసేన ముందుండి పోరాడాలని చెప్పేసి, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఆర్డిటి ఎఫ్సిఆర్ఐ విషయం పైన ఈ కమిటీ సమావేశం తర్వాత ఇక్కడే అనంతపురం నడిబొడ్డునే మేము ఆమరణ నిరాహార దీక్ష కూడా.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన బడుగు బలహీన వర్గాల గురించి భారతీయ భీమసేన రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మీ సాకే ఓబ్లేస్, వ్యవస్థాపక అధ్యక్షులు అయినటువంటి జైభీం రామాంజనేయులు గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షురాలు ఈ ఏ, భాగ్యలక్ష్మమ్మ గారు, అంటే స్టేజ్ మీద ఉండే వ్యక్తి- అందరికీ, రాష్ట్ర నాయకులకి, జిల్లా నాయకులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. పత్రిక పత్రిక విలేకరులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈరోజు పెద్ద ఎత్తున టవర్ టవర్ క్లాక్ కాడ నందు ప్రెస్ క్లబ్లో మేము జరగబోయే కార్యక్రమాన్ని ఈ పొద్దు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేయబడుతున్నామంటే, ఈ పొద్దు ఆర్డిటి తరపున, అలాగే మా కమిటీ సభ్యులు కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు గ్రామ స్థాయి నుంచి.